అందరికీ నమస్తే అండి. నిన్న కాశ్మీర్లోని పెహల్గావ్ భూతల సర్వం మినీ స్విట్జర్లాండ్గా పిలువబడేటువంటి పెహల్గాం ప్రాంతంలో భారతీయ పర్యాటకులు ప్లస్ ఫారినర్స్ ఇద్దరు, వీళ్ళందరినీ కూడా ఘోరాతి ఘోరంగా టెర్రరిస్టులు పేర్లు అడిగి బట్టలు ఇప్పించి డ్రాయర్లు ఓపెన్ చేయించి ఘోరాతి ఘోరంగా హత్య చేసినటువంటి సంగతి మీకు అందరికీ తెలిసిందే. మరి ఈరోజు సోకాల్ సెక్యులర్ వాదులు ఎవరైతే ఉన్నారో ఈ సంఘటనల గురించి మాట్లాడరు. హిందువుల పైన పదే పదే జరుగుతున్నటువంటి ఊచకోత పైన, ఈ పాకిస్తానీ దొంగల కొడుకుల పైన ఎవ్వరూ ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడరు. కనీసం హిందువులైనా కూడా కళ్ళు తెరిచి దీనిపైన రియాక్ట్ కావాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసనల్లో భాగంగా ఈరోజు ఐదు గంటలకు మల్కాజ్గిరి చివరస్తాలో హిందువులందరం కూడా ఈ యొక్క సంఘటనని ఖండిస్తూ నిరసనని వ్యక్తం చేద్దాం. ఇది ఏ పార్టీకి సంబంధం లేని కార్యక్రమము, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమము. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క హిందువు ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం ద్వారా దీంట్లో హిందువుల సంఘటిత శక్తిని ఒకసారి ప్రదర్శించి హిందువుల పైన దాడి చేస్తే ఇంకోసారి ఊరుకోము. ఇటువంటి దొంగల భరతం పట్టడానికి భారతదేశ ప్రభుత్వానికి, పార్టీలకు, కుల మతాలకు అతీతంగా ఈ దేశ ప్రభుత్వం వెనక మేము ఉంటాము. ఇటువంటి వాళ్ళకి తగిన గుణపాఠం నేర్పించాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడదాం. హిందూ బంధువులారా, తరలి రండి, ఈ కార్యక్రమంలో పాల్గొనండి. సమయం తక్కువ ఉంది కాబట్టి ఈ వీడియోని షేర్ చేసి మరి ఐదు గంటలకల్లా కార్యక్రమంలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి జై.